Praise lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాండి. ఉదయకాలం మీరందరూ బాగున్నారా? మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి 103వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన దోషములన్నిటినీ క్షమించేవాడు, మన సంకటములన్నిటినీ కూడా కుదిర్చేవాడు. హల్లెలూయా. నిజముగా ప్రియులారా, మనము దోషులమని మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడే మన దోషాలు మనకు తెలుస్తాయి ప్రియులారా. మన దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు మనమేంటో మనకు బాగా తెలుస్తుంది, కానీ వేరే వాళ్ళు చెప్పాల్సిన పని ఎంత మాత్రము లేదు. ఎందుకంటే ఆయన మన దోషములను ఆయన తెలుసుకొనగలడు. ఆయన నిజంగా ఆయన దోషములను క్షమించకపోతే మనకు క్షమాపణ అనేది ఉండదు. కాబట్టి దేవాది దేవుడు మన దోషాన్ని క్షమించి మరి మన సంకటములన్నింటినీ కూడా కుదిర్చేవాడు అయినాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో మరి మనం బ్రతకాలంటే ఎన్నో సంకటంలో పడిపోతాం మనం. అంటే మనం ఏం చేయాలో అర్థం కాదు, ఇరుకున పడిపోతుంటాం. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన మన యొక్క ఆ పరిస్థితులన్నీ కూడా మార్చి వాటి కుదుర్చుతూ చక్కగా మనని సహాయం చేస్తాడు మనకు ఆయన. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దోషములు నిజంగా మన దోషములు ఆయన లెక్కించి చూస్తే మనం ఆయన సన్నిధిలో నిలవలేము. అందుకే ఆయనకు ఒక మంచి పేరుంది. అయ్యా, నువ్వు దోషములను చూసే దేవుడు కాదు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడవు గనుక నా పాపములు క్షమించమని మనం ప్రార్థిస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ఆయన ఈరోజు ఆ మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ దోషములు నేను క్షమిస్తున్నాను అని. మీరు భయపడకండి, నేను పాపిని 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 అని. ఎందుకంటే ఆయన పాపములు మరి క్షమించుట కొరకే భూమి మీదికి తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించి ఆయన రక్తం ద్వారా మనకు విడుదల, విమోచన, క్షమాపణను మరి అనుగ్రహించారు. ఆ గొప్ప దేవుని నామంలో మన పాపముల్ని మనం గుర్తు చేసుకుంటే ఎప్పుడు బాధపడకుండా ఆయన మన దోషములు క్షమించటమే కాకుండా మనకున్న సంకటములన్నింటినీ కూడా కుదిరిస్తూ మనల్ని బలపరిచే దేవుడు ఈరోజు మనతో ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. మనం ధైర్యంగా ఉందాము. మన సంకటములున్నా, మనకి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మన దేవునితో చెప్పుకొని మనం విడుదల పొంది దేవునికి సాక్షులుగా నిలబడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు అయ్యా. నిజముగా మీరు మా దోషములు లెక్కించిన యెడల మేము నీ సన్నిధిలో నిలవలేము నాయన. కానీ క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు గనుక మా ప్రతి దోషాన్ని క్షమిస్తున్నానని చెప్పి మీరు వాగ్దానం చేసినందుకు వందనాలు అయ్యా. నా పాప దోషములు క్షమించి నన్ను పరిశుద్ధపరచమని మరొక మారు వేడుకుంటున్నాను తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభా, ఎన్నో సంకటాల్లో పడిపోతున్నాం, ఎన్నో